Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. కార్లో ఎక్కిన మేఘ, జై ముందే ఎందుకు చెప్పలేదు నాకు అనింది. ఇంకా పెద్ద ప్లాన్ వేశాం, బట్ ఇప్పుడంతా డిస్టర్బ్ అయ్యిందని ఇలా సింపుల్ చేసేసాం అన్నాడు అజయ్. నా వల్లే కదా వదిన బర్త్డే సరిగ్గా చేయలేదు అంది డల్గా మేఘ. నీ వల్ల కాదు అమ్ము, ఆ ఇడియట్ వల్ల. ఇక వదిలే, చూసావుగా వసు ఎంత సంతోషంగా ఉందో అన్నాడు అజయ్. వదినకి అన్నయ్య ఫస్ట్ విష్ చేస్తే చాలు ఎంతో సంతోషపడిపోతుంది. నీకు తెలుసా వాళ్ళ ఇద్దరి మధ్య ఎంత అండర్స్టాండింగ్ ఉంటుందో, ప్రతి ఒక్క సిచ్యువేషన్ని పాజిటివ్గా చూస్తుంది అంది మేఘ సంతోషంగా చెబుతూ. మీ అన్న మాత్రం అన్నింటిలో వసుని చివరన చూస్తాడు అన్నాడు అజయ్ సీరియస్గా. ఎందుకు జై అలా అనుకుంటావు? నాకు నీలానే మొదటలో కోపం వచ్చేది. కానీ వాడు మమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నాడో అంతకన్నా డబుల్ ప్రేమ ఏంటి, ఇంకా ఎక్కువగానే వదినని ప్రేమిస్తున్నాడు. కాకపోతే బయట పెట్టడు. నేను చాలాసార్లు గమనించా కూడా. ఇప్పుడు కూడా తన ఫస్ట్ శాలరీతో వసు వదినకి రింగ్ తీసుకున్నాడు. కాకపోతే అది పైకి చెప్పడు. అన్నయ్యను అర్థం చేసుకోవడం కష్టం. అందుకే అర్థం చేసుకున్న వసు వదిన అన్నిటినీ పాజిటివ్గా చూస్తుంది అని చెప్పింది మేఘ. నేను అనుకున్నంత అమాయకురాలు కాదు నువ్వు అన్నాడు నవ్వుతూ అజయ్. చాలే అంటూ మాట్లాడుతూ ఇల్లు చేరారు అజయ్ మేఘ. వసు ఇంటి ముందు కారాపి తనని చూశాడు గౌతమ్. తననే చూస్తున్న వసుని చూసి నవ్వుతూ, హలో మేడం, నేను బాగుంటానని నాకు తెలుసు అన్నాడు గౌతమ్ నవ్వుతూ. ఈరోజు ఇంకా బాగున్నావు తెలుసా అంటూ గౌతమ్ని చూస్తూనే నవ్వింది వసు. వసు చేతులు పట్టుకొని, నిజంగా ఈ శారీలో చాలా బాగున్నావు వసు అన్నాడు గౌతమ్. నా గౌతమ్ ప్రేమతో తెచ్చాడు కదా, అందుకే ఇంత అందంగా ఉన్నానేమో అని సంతోషంగా చెప్తున్న వసుని చూసి, కొంచెం సేపు ఉంటావా అన్నాడు గౌతమ్. ఉంటాను, కానీ ఇక్కడ వద్దు, గార్డెన్కి వెళదాం. ఇక్కడ నలుగురు చూస్తే ఏం లేకపోయినా వాళ్ళ నోటికి వచ్చింది అంటూ ఉంటారు. అదే అక్కడ అమ్మ వచ్చినా కూడా మనం చెబితే అర్థం చేసుకుంటుంది అనింది వసు. గౌతమ్ తననే చూస్తుండటం చూసి తప్పుగా చెప్పానా అంది వసు. లేదు అంటూ తలూపి కార్ పక్కకి పార్క్ చేసి లోపలికి వెళ్ళారు. ఇంటికి రైట్ సైడ్ ఉన్న చిన్న గార్డెన్లోకి వెళ్ళి కింద కూర్చున్నారు ఇద్దరు. చెప్పు గౌతమ్ అనింది వసు. గౌతమ్ నవ్వుతూ చాక్లెట్ ఇచ్చాడు. అది చూసిన వసు, ఏంటో ఈరోజు నాకు ఇన్ని వరాలు ఒకేసారి అని చాక్లెట్ ఓపెన్ చేసేసి ఒక బైట్ గౌతమ్కి ఇచ్చి తను ఒక బైట్ తీసుకొని పక్కకు పెట్టింది.
గౌతమ్ ఏమన్నా చెప్పాలా నాకు? అనింది వసు గౌతమ్ని సూటిగా చూసి. అరే ఏమైందిరా నీకు? అది నీ పిల్ల భయమెందుకు అని మనసులో అనుకుని అది వసు అని ఆగిపోయాడు గౌతమ్. ఎంతసేపిలా మౌనంగా కూర్చుంటావు? అనింది వసు. పాపం మన గౌతమ్ బాబు చిన్నప్పటినుంచి వసుని ఇష్టపడినా ఎక్కువగా దగ్గరకు తీసుకోలేకపోవడంతో అందుకే అంత తనకలాడుతున్నాడు. అరే ఏమైందిరా అంటూ దగ్గరగా వచ్చి సైడ్కి హగ్ చేసుకొని గౌతమ్లో తన చేతిని కలిపింది వసు. ఆ మాట విన్న గౌతమ్ నవ్వుతూ రా అంటోంది చూడు దీనికి ఇలా కాదు అని వసు చుట్టూ చేయి వేసి ఒళ్ళోకి లాక్కొని వెనక నుంచి హగ్ చేసుకున్నాడు గౌతమ్. ఏ గౌతమ్ అని ఆగి అంటే ఇదేనా నువ్వు చెప్పలేకపోయింది అంది వసు నవ్వుతూ. హా ఎందుకో నేను అడగలేకపోయాను అని గౌతమ్ అంటే నా దగ్గర ఎందుకు భయం గౌతమ్, నేనేమైనా తెలియని పిల్లనా? అరే నువ్వు నా దగ్గర ఏదైనా ఓపెన్గా చెప్తేనే కదా నాకు సంతోషంగా ఉంటుంది. ఈ వసు చిన్నప్పటినుంచే గౌతమ్ని అర్థం చేసుకుంది బాబు అనింది వెనక్కు వాలి గౌతమ్ భుజానికి ఆనుకుంటూ వసు. సారీరా ఎందుకో తెలీదు ఈ ఫీల్ కావాలనిపించింది అని వసు భుజంపై తలపెట్టి నడుము చుట్టూ చేతులు వేసి మాట్లాడుతూ ఉండిపోయాడు గౌతమ్. కాసేపటికి ఇక వెళ్ళు గౌతమ్, ఉదయం కాలేజ్కి వెళ్ళాలి కదా అనింది వసు. లేదు అని అడ్డంగా తల ఊపాడు గౌతమ్. ఎందుకు మేఘాతో ఉండడానికా, నేను తోడుగా ఉంటాలే అనింది వసు. కాదే పిచ్చి మొహం అని తన తలతో వసు తలని కొట్టాడు గౌతమ్. హేయ్ ఇప్పటికే 3 అవుతాంది ఇక వెళ్ళి కాసేపు పనుకో, నేను రేపు మేఘా దగ్గరికి వస్తాను అనింది వసు. వెళుతాలేవే లేకపోతే నువ్వే తోసేసేలా ఉన్నావుగా అన్నాడు గౌతమ్ మొహమంతా ముడిచి. How sweet, నిజంగా చాలా బాగున్నావిలా అనింది గౌతమ్ నుదురుని ముద్దాడుతూ వసు. నేనేమన్నా చిన్న పిల్లాడినా అక్కడ ముద్దు పెడుతున్నావు అని వసు మెడపై తన పెదవులతో తాకుతూ మాట్లాడాడు గౌతమ్. వసు కంగారుగా దూరం జరుగుతుంటే ఏయ్ అంటూ వసు నడుముపై చేయి వేసి గట్టిగా పట్టుకున్నాడు గౌతమ్ వసుని వెళ్ళనివ్వకుండా. దాంతో వసుకి మాటలు కరువయ్యాయి. డైరెక్టుగా గౌతమ్ చేయి శారీ లేని ప్లేస్లో నడుముపై తగులుతుంటే గౌతమ్ ప్లీజ్ ఇక ఇంటికి వెళ్ళు అనింది కష్టంగా వసు. వెళ్తాన్లే అంటూ వసుని తన వైపుకు తిప్పుకొని మెడ అంతా ముద్దులు పెట్టి పెదవులు అందుకున్నాడు గౌతమ్. వసు ముందు టెన్షన్ పడినా తర్వాత గౌతమ్ చూపే ప్రేమకు లొంగిపోయింది. ఇద్దరూ ఎప్పటినుంచో లవ్లో ఉన్నా గౌతమ్ ఎప్పుడూ అనవసరంగా తాకను కూడా తాకడు. అందుకే ఆమెకు గౌతమ్ అంటే అంత ఇష్టం. ఆ ప్రేమే ఇప్పుడు అతని ముద్దుకి తిరిగి జత కలిపింది. కాసేపటికి వసుని వదిలి once again happy birthday baby అంటూ హగ్ చేసుకున్నాడు గౌతమ్. అతని స్పర్శకు చెప్పలేని సంతోషాన్ని ఇస్తుంటే thank you Gautam, ఈరోజు నాకు గుర్తుండిపోతుంది జీవితంలో అనుకొని గౌతమ్ని వదిలి పైకి లేచింది వసు. ఓకే నేను వెళతా, it's almost 3 అని మోకాళ్ళపై కూర్చొని సారీ అని వసుకి చెప్పి, వసు సారీ ఎందుకు అనే లోపల తన పెదవులను వసు నాభిపై పెట్టి తన మొహాన్ని నడుముకు అదిమాడు గౌతమ్. వసుకి గౌతమ్ చేసిన పని షాక్ కొట్టినట్టు అయ్యింది కానీ గౌతమ్ని దూరం జరపాలనుకోలేదు. 5 నిమిషాలకి వసును వదిలి అది అప్పటి నుంచి నన్ను టెంప్ట్ చేస్తోందే అన్నాడు ఇన్నోసెంట్గా చూస్తూ గౌతమ్. చేయాల్సిందంతా చేసి ఆ మొహం చూడు ఎలా పెట్టాడో క్యూట్గా అనుకుని ఏదో అయ్యింది గౌతమ్ నీకు, ఇక నువ్వు వెళ్ళు అని వసు అంటుంటే, వసు నాకేం అవలేదే, నేను మనిషినే కదా, నాకు ఫీలింగ్స్ వస్తాయి, ఎన్ని డ్రెస్ కంట్రోల్ చేసుకొని సైలెంట్గా ఉంటాను చెప్పు, నీ దగ్గరే కదా ఇలా ఉండగలను అని ఓకే బాయ్ అంటూ వసుకి బుగ్గపై ముద్ద పెట్టి వెళ్ళాడు. గౌతమ్ వెళ్ళాక నీలో ఇలాంటి షేడ్స్ కూడా ఉన్నాయా బాబు, ఇలా ఒక్కసారిగా చూపిస్తే ఎలా తట్టుకోగలను అని గౌతమ్ బిహేవియర్కి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళింది వసు. గౌతమ్కి ఫోన్ చేసి ఇంటికి వెళ్ళాక టెక్స్ట్ చెయ్ అని గౌతమ్ మాట్లాడేది వినకుండా ఫోన్ పెట్టేసింది. మనం చెప్పేది వినదు అని నవ్వుకుంటూ ఇంటికి వెళ్ళాడు గౌతమ్. అజయ్ మేఘాతో ఇంటికి వెళ్ళి చుట్టూ అంతా గమనిస్తూ లోపలికి వెళ్ళాడు. మెల్లిగా డోర్ తీసుకొని గౌతమ్ వస్తాననడంతో లాక్ వేయకుండా పైకి వెళ్ళారు ఇద్దరు. ఇక నిద్రపో అమ్ము అని అజయ్ అంటే నిద్ర రావడం లేదు జై అంటూ అజయ్ భుజంపై వాలింది మేఘ. నీకెందుకు వస్తుందే రాక్షసి అంటూ మేఘాతో మాట్లాడుతూ గౌతమ్ రావడం చూసి మీ అన్న మంచి హుషారులో ఉన్నట్టున్నాడు అన్నాడు అజయ్. దాంతో అజయ్ తలపై ఒకటిచ్చి మా అన్న చాలా ఇన్నోసెంట్ జై, నువ్వంటే పెద్ద రౌడీవి అనింది మేఘ నవ్వుతూ. నవ్వుతున్న మేఘాను చూస్తూ మీ అన్న హీరో నేను విలనా అన్నాడు సూటిగా అజయ్. అదంతా నాకు తెలీదు, కానీ నా హీరో మాత్రం నా జై అంటూ హగ్ చేసుకొని అలానే ఉండిపోయింది మేఘ. మాటలు ఎలా కావాలంటే అలా తిప్పుతున్నావే అని మేఘ తలపై ముద్దు పెట్టి నిమురుతూ ఉండిపోయాడు అజయ్. మెల్లిగా నిద్రలోకి జారుకున్న మేఘాని సరిగ్గా పనుకోబెట్టి అప్పటికే టైం 3:30 పైనే అవడంతో ఇంటికి వెళ్ళిపోయాడు అజయ్. వెళ్లే ముందు వాచ్మెన్కి డబ్బులు ఇచ్చి జాగ్రత్త చుట్టూ అంతా గమనిస్తూ ఉండు అని చెప్పి మరీ వెళ్ళాడు. తను రీచ్డ్ అని వసుకి మెసేజ్ చేశాడు గౌతమ్. ఓకే బాయ్ ఇక నిద్రపో అంటూ రిప్లై ఇచ్చింది వసు.
వసు అన్నాడు గౌతమ్ మెసేజ్లో. చెప్పు గౌతమ్ అని వసు తిరిగి మెసేజ్ చేయడంతో రేపు శారీ వేర్ చేస్తావా, టెంపుల్కి వెళదాం అన్నాడు గౌతమ్. అంత లేదు, రేపు డ్రెస్, ఇది ఫిక్స్. బాయ్ గౌతమ్, హ్యాపీగా బజ్జో అని రిప్లై ఇచ్చి ఫోన్ కూడా ఆఫ్ చేసేసింది వసు. గౌతమ్ నవ్వుతూ రాక్షసి, చిన్న చిన్న వాటికే సంతోషపడిపోతుంది. ఛ, ఫోన్ కూడా ఆఫ్ చేసేసింది దొంగ మొహంది అని ఫోన్ బెడ్పై విసిరి నిద్రాదేవి పిలవడంతో బెడ్పై వాలాడు గౌతమ్ వసుతో డ్రీమ్స్లోకి వెళుతూ.